చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు అందరూ సర్వర్ ప్రాబ్లం వల్ల మిగతా వాళ్ళు వేస్తే మనకు అప్పుడు అవ్వచ్చు అని అనుకుంటున్నాము. ఏదైనా ఈ రోజులోగా కంప్లీట్ చేసేసుకుందాము, ఎందుకంటే దానికోసం టైం వేస్ట్ చేస్తే మనకి ఇదంతా అనవసరం అవుతుంది కదా. పిల్లల సామ సమగ్ర అభివృద్ధి అంటే మొత్తం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి అని అంటే మనము ఇన్ని రకాల అభివృద్ధులన్నీ చేస్తేనే వాళ్ళు సమగ్ర అభివృద్ధి చెందుతారు. అది మెదడు గురించి మనం న్యూరాన్స్ అన్నీ చెప్పాం కదా ఇంతకుముందు. అంటే మెదడులో న్యూరాన్స్ ఎలా ఉంటాయి, పిల్లలకి ఎందుకు మనము ఈ టైంలో అంటే బిలో త్రీ ఇయర్స్ అంటే మూడు సంవత్సరాల లోపు మనం ఎందుకు అంత బాగా చూడాలి పిల్లల్ని. ఏం పెద్ద అయిన తర్వాత ఎవరు అంటే ఇప్పుడు మనం తినట్లేదు అని పిల్లల్ని తినిపిస్తాము, పెద్ద అయిన తర్వాత వాళ్ళే తింటారులే అని మూడేళ్ళు వదిలేస్తామా? వదిలేయట్లేదు కదా. అలాగే ఫిజికల్గా పిల్లలు ఎలా పెరగాలో వాతావరణం, చుట్టూ ఉన్న వాతావరణము వాళ్ళకి మొత్తము అంటే మెదడు ప్రేరేపితమైన అంశాలన్నీ వాళ్ళకి బాగుంటేనే వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాడంతటి వాడు ఒంటరిగా బతకడం చేశాడు అనుకోండి రెండేళ్ళు మూడేళ్ల వయసులో, వాళ్ళకి నలభై ఏళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు మిగతా వాళ్ళతో కలవరంట. అంటే ఈ మెంటాలిటీ రెండేళ్ళు మూడేళ్ళప్పుడు వాళ్ళ మెదడు మీద ప్రభావం ఎలా ఉందో.